హలో ఎవ్రీవన్, కొత్తగా పేరెంట్స్ అయిన వాళ్ళకి అండ్ చిన్న పిల్లలు ఇప్పుడే పుట్టిన వాళ్ళ కోసం ఈ వీడియో. పుట్టిన ప్రతి పిల్లలకి Jaundice అనేది కామన్ అయిపోయిందండి ఈ రోజుల్లో. Maximum ninety percent, more than ninety percent పిల్లలకి Jaundice అనేది కామన్. ఏంటి అంటే డాక్టర్ డాక్టర్ చెప్పాడనో లేకపోతే ఏదో ఒకటి నాలుగు రోజులు ఉంటే బాగుంటుందిలే హాస్పిటల్లో, పిల్లల దగ్గర ఎందుకు రిస్క్ అన్న మన భయాన్ని క్యాష్ చేస్తున్నారండి హాస్పిటల్ వాళ్ళు. యాక్చువల్గా అయితే Jaundice అనేది కామన్. ప్రీవియస్గా కూడా మనకి Jaundice అనేది వచ్చేవి. మా పేరెంట్స్కి అమ్మమ్మ తాతయ్య నానమ్మ వాళ్ళని అడగండి, ఎండలో పెట్టేవాళ్ళు పిల్లలని. చాలాసేపు ఎండలో కూర్చొని వాళ్ళు కూర్చొని కూర్చోబెట్టారు. మనకి మరి ఎండ దొరకట్లేదో మరి ఏంటో తెలియదు కానీ డాక్టర్ చెప్పాడని చెప్పేసి అలా పెట్టేస్తున్నారు. అది చాలా చాలా నేనేమంటున్నానంటే అది వెరీ రాంగ్ ప్రాక్టీస్ అండి. చిన్న పుట్టిన పిల్లలకే ఆ ఇంజెక్షన్స్ ఇవ్వడము ఇది ఇది అవసరమా? అండ్ ఇంకోటి, ఆల్రెడీ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అని చెప్పేసి పిల్లల్ని బాగా చేస్తున్నాము. బయటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళని మెడిసిన్స్తో అది చేయడము, వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. ఆ ఇమ్యూనిటీ పవర్ని మనం సప్రెస్ చేయడం కాకపోతే వేరేది లేదు. అండ్ ఇంకోటి, హెల్దీ లైఫ్ ప్రొవైడ్ చేయాలి అనుకుంటే అది పుట్టినప్పటి నుంచి ప్రొవైడ్ చేయండి. డైరెక్ట్ న్యాచురల్ సన్లైట్ దగ్గర పెట్టేసేయండి. చలికాలం కదా ఎలా అని చెప్పేస్తే, చలికాలంలో చల్లటి గాలి రాని ప్లేస్లో, ఎండ తగిలే ప్లేస్లో ఉండండి అండి. ఎండ బాగానే వస్తుంది మనకి. మనము ఇండియాలో ఉన్నాము, వేరే కంట్రీస్ అంటే ఏమో అనుకోవచ్చు, వేరే కంట్రీస్లో ప్రాక్టీస్ అది. ఎందుకంటే అక్కడ అసలు ఎండనే కనిపించదు, అసలు వాళ్ళకి సన్ రైజే అనేది ఉండదు, కనిపించదు. సో వాళ్ళు ఏం చేస్తారు, అది ఆ రేస్ కావాలి కదా అని బ్లూ లై బ్లూ లైట్ కింద పెడతారు. మనం పుట్టిన ఎవరిని ఈ మధ్య జనరల్ ప్రాక్టీస్, ఎవరైనా పుట్టారు కంగ్రాట్స్ చెప్పండి, బాబు ఎలా ఉన్నాడు, ఫోటో ఏమైనా ఉందా అంటే, లేదండి పుట్టంగానే తీసుకొని వెళ్ళిపోయారు, బాక్స్లో పెట్టేశారు, డాక్టర్ టూ త్రీ డేస్ ఆ బాక్స్లో ఉంచితే బెటర్ అన్నాడు. అండ్ ఇంకొకటి, నేనెవరు డాక్టర్ని కాదు, మెడికల్ అడ్వైజ్ ఇవ్వట్లేదు, కాకపోతే I'm a mother, నాకు వన్ ఇయర్ బేబీ ఉంది. నేనేమంటున్నానంటే three three kgs baby, two point seven to three kgs baby వరకు అయితే జనరల్గా అవసరం లేదు. అంటిల్ అండ్ బేబీ హెల్తీగా ఉంటే అసలు అవసరమే లేదు. ఏదో ఫార్మాలిటీ కోసము డాక్టర్ పెట్టమన్నారని అనకండి. మనం మన బేబీ, మనం హాస్పిటల్లో ఫీజు కడుతున్నాం కాబట్టి మనకి అన్ని రైట్స్ ఉన్నాయి. అంటే అవసరం లేదు, మీరు బేబీని నెగ్లెక్ట్ చేస్తున్నారు అంటే, లేదు లేదు మాకు తెలుసండి మేము ఇలాగే చేస్తామని మనం చెప్పొచ్చు హాస్పిటల్ వాళ్ళకి. ఇది ఎవరం మాట్లాడట్లేదు. బేబీ అనేసరికి ఆ భయం, ఆ భయాన్ని వాళ్ళు వాళ్ళు ఏమంటారు క్యాష్ చేస్తున్నారు. సో నేనేమన్నానంటే ఇప్పుడు నార్మల్గా సరే డబ్బులు బాగా ఉంటే సరే హాస్పిటల్లో నాలుగు ఐదు రోజులు ఉంటే పర్లేదు కదా అనే వాళ్ళు కూడా ఉంటారు. నేనేమంటున్నానంటే ఈవెన్ ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళు కూడా అప్పులు చేసి మరీ ఆ, నా పాప నా మనవడు కదా, నా మనవరాలు కదా అని చెప్పేసి పోనీలే అని చెప్పేసి అప్పులు చేసి చేస్తున్నారండి. ఆ, అవసరం లేదు, అసలు అవసరమే లేదు. ఆ, నేనేమంటున్నానంటే నా బేబీ, ట్రస్ట్ మీ, నమ్మండి, నా బేబీ వన్ మంత్ ముందు పుట్టింది, premature baby, two point four కేజెసే ఉంది. ఇ- ఇంకోటి దాని Jaundice twenty two point something ఎంతో ఉండే, అయినా కూడా నేను సన్లైట్లోనే పెట్టాను. ఆ, మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను నేను. ఎండలోనే పెట్టానండి నేను బేబీకి, ఏం కాలేదు. నాలుగు రోజులు కళ్ళు ఆ, ఏమంటారు ఎల్లోయిష్గా ఉండే, ఆ బాడీ అంతా కూడా ఇట్లా ముడితే ఆ, ఏమంటారు కలర్ ఉంటుంది కదా, ఎల్లో కలర్ అలా ఉండే. ఏం భయపడలేదు, ఎందుకంటే అది కామన్. అది హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ వాళ్ళకి, నైంటీ నైన్ మెంబర్స్కి నైంటీ మెంబర్స్కి వచ్చింది అని అంటే కామనే కదా. సో నేనేమంటున్నానంటే ఆ ట్రాప్లో పడకండి. హాస్పిటల్ వాళ్ళు అంటారు, మీరు స్ట్రాంగ్గా ఉండండి. మీ బేబీ పుట్టినప్పటి నుంచి వాళ్ళని మెడిసిన్స్ అలవాటు చేయకండి. వాళ్ళ ఇమ్యూనిటీ పవర్, వాళ్ళ బాడీ కూడా ఆ, ఆ, ప్రతి బేబీ స్ట్రాంగ్గా పుడతారండి. ఏ వీక్ వీక్ ఎవరు ఉండరు. అంటిల్ అన్లెస్ మనం పొట్టలో ఉన్నప్పుడు అవి ఇవి తిని ఆ మెడిసిన్స్ ఈ మెడిసిన్స్ వాడి వాళ్ళని వీక్ చేయడం తప్ప, వాళ్ళ ఓన్ ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ట్రై చేయండి న్యాచురల్ విధంగా. సో ప్లీజ్ ఈ వీడియో సాధ్యమైనంత పేరెంట్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకోటి, మనం భయంని అవతల వాళ్ళ దానికోసం వద్దు. సో అది ఏమన్నా ఉంటే సేవ్ చేయండి, మీ బేబీ ఫ్యూచర్ కోసం పనికొస్తుంది. So thank you so much for watching this video. నేను జాగ్రత్తగానే డ్రైవ్ చేస్తున్నాను, సీట్ బెల్ట్ పెట్టుకున్నాను. అంటే పాపతో టైం దొరకదు కాబట్టి ఇలా వీడియో చేసి అప్లోడ్ చేద్దాం అనిపించింది నాకు. ఏ- ఏంటంటే నార్మల్గా ఎవరికి ఫోన్ చేసినా బ్లూ లైట్ కింద పెట్టాము, బాక్స్లో ఉంచాము, బాక్స్లో ఉంచాము. ఏం బాక్స్లో ఉంచాము? ఎంత ఉంచుతారు బాక్స్లో? ఏ ఏ- ఏ- ఏంటది బాక్స్లో ఉంచడానికి? So please share this video and అందరికీ తెలిసేటట్టు షేర్ చేయండి. Thank you so much, bye.